Hi, welcome to Rameshwari Silks. ఎప్పటిలాగే మీ ముందుకు ఫెంటాస్టిక్ కలెక్షన్ తీసుకొచ్చాను. ఈరోజు ఎపిసోడ్లో నేను 2-3 వెరైటీస్ చూపిస్తానండి, మీకు చాలా ఇంప్రెసివ్గా అనిపించే శారీస్. మరి ఇలాంటి శారీస్ ఇంకా మన ఎపిసోడ్స్లో చాలా కనిపిస్తూ ఉంటాయి కాబట్టి మీరు మిగతా ఎపిసోడ్లో చూసి కూడా మీకు కావాల్సిన కలెక్షన్ ఆన్లైన్ ద్వారా ఆర్డర్ చేసుకోవచ్చు. నేరుగా విజిట్ చేస్తే కనుక ఇంకా ఎక్కువ వెరైటీస్ చూడడానికి ఉంటుంది. Rameshwari Silks అనేది ఒక complete wholesale store, especially bridal collection చాలా వెరైటీస్ ఉంటాయి. వీటితో పాటుగా party wear, designer wear saris, వీటితో పాటుగా కుర్తీస్, డ్రెస్సెస్, లెహెంగాస్, నైటీస్, ఇలా అన్ని వెరైటీస్ ఉన్నాయండి. ఒక్కసారి మీరు విజిట్ చేస్తే కంప్లీట్ షాపింగ్ అంతా అయిపోతుంది ఆల్మోస్ట్ మన రిక్వైర్మెంట్స్కి తగ్గట్టుగా. ఒక్కసారి ట్రై చేయండి. నేను ఈరోజు ఎపిసోడ్లో చూపిస్తున్నదైతే భాగల్పూరి కాటన్ వెరైటీ, చాలా బాగుంటుంది. మంచి ఫాలింగ్ టైప్లో ఉంది. అండ్ చూడడానికి కూడా మీరు ఏంటంటే ఇవి రెగ్యులర్ ఒక ఆఫీస్ పర్పసే కాకుండా చిన్న చిన్న పార్టీస్ కూడా నీట్గా అటెండ్ అవ్వడానికి చాలా అందంగా ఉండే శారీస్. నాకైతే కాంబినేషన్స్ చాలా బాగా నచ్చాయి ఈ శారీస్లో. ఫస్ట్ నేను చూపిస్తున్నది బ్రిక్ కలర్కి కాంట్రాస్ట్ డార్క్ నావీ బ్లూ కలర్లో వచ్చింది. టూ సైడ్స్ బార్డర్స్ సేమ్ వస్తున్నాయి, అయితే జరీతో పాటు వచ్చాయి. శారీ మిడిల్లో అంతా కూడా మనకి వైట్ కలర్తో అది త్రూఅవుట్ శారీ అంతా కూడా ఒక ముగ్గు లాంటి డిజైన్ సింపుల్గా కనబడుతూ ఉంటుంది. త్రూఅవుట్ శారీ ఇదే డిజైన్ వస్తుంది. ఇది ఫ్రంట్ లుక్. అండ్ దీనికి పళ్ళు చూసినట్లయితే ఇది పళ్ళు, కొంచెం మల్టీ కలర్స్ యూస్ చేశారు, కాంట్రాస్ట్ ఇచ్చి కూడా. అండ్ బ్లౌజ్ వచ్చేసి పక్కా కాంట్రాస్ట్ బ్లూ కలర్లో ఇచ్చారు. దీని మీద సెల్ఫ్లో ఒక డిజైన్ వచ్చింది. And two size borders continue అవుతున్నాయి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1026 రూపీస్ పడుతున్నాయండి. ఇంత రీజనబుల్గా ఉన్నాయో. మెటీరియల్ అయితే చాలా బాగుంది, క్వాలిటీ చాలా బాగుంది. సో హోల్సేల్ ప్రైస్ కాబట్టి 1026 రూపీస్కి ఈ శారీస్ అవైలబుల్గా ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ అవి కూడా చాలా బాగున్నాయి అన్నాను కదా, ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు మనం చూస్తున్నది ఇది మెహందీ గ్రీన్కి దగ్గరలో ఉన్న కలరు, దీనికి కాంట్రాస్ట్ కూడా డార్క్ బ్లూ కలర్ ఇచ్చారు. ఇదేమో మంచి డిఫరెంట్ గ్రీన్ కలర్ అండి, దీనికేమో పింక్ కలర్ తీసుకున్నారు. ఇది కూడా చాలా అందమైన కలరు, సటిల్గా నీట్గా ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్నది మస్టర్డ్ ఎల్లో, దీనికేమో కొంచెం ఒక type of pastel lavender shade తీసుకున్నారు. చాలా అందమైన కాంబినేషన్స్ కదా, అన్నీ చాలా డీసెంట్గా డిగ్నిఫైడ్ లుక్ ఇచ్చేలాగా ఉన్నాయి శారీస్. ఇది మరొకటి ఫైనల్లీ బ్లూ కలరు శారీ అంతా వస్తుంది. దీనికి కాంట్రాస్ట్ వచ్చేసి పీచ్ కలర్ కాంట్రాస్ట్ బార్డర్ ఇచ్చారు. 1026 రూపీస్. ఈ శారీ అయితే మీరు చూడగానే బాగా నచ్చుతుంది. ఒక్కటైతే మాత్రం అంటే డైరెక్ట్గా విజిట్ చేసినా మీరు షాపింగ్ చేసేటప్పుడు డెఫినెట్గా ఒక్కటైనా తీసుకుంటారు, అంత బాగున్నాయి. ఇప్పుడు మనం చూస్తున్నవి మహేశ్వరి కాటన్ శారీస్. చాలా స్మూత్గా సాఫ్ట్గా ఉన్నదండి మెటీరియల్ అయితే. అండ్ లైట్ వెయిట్లో కూడా ఉన్నాయి శారీస్. చూడడానికేమో రిచ్ బార్డర్స్తో గ్రాండ్గా తీసుకున్నారు. శారీ అంతా కూడా మనకి డిజైన్ ఏంటంటే షిబోరిలో ఈ బాందిని ప్రింట్ స్టైల్లో తీసుకున్నారు కాబట్టి లేటెస్ట్గా డిఫరెంట్గా కూడా ఉంటుంది చూడడానికి. ఇదేంటంటే ఒక లైట్ ఆరెంజ్ షేడ్కి dark brown colour, chocolate colour contrast ఈ శారీలో మనకు కనిపిస్తున్న కాంబినేషన్ అయితే. పైన కింద బోర్డర్ కూడా ఈక్వల్ బోర్డర్, జరీ బోర్డర్స్ ఇచ్చారు. అండ్ పళ్ళు వచ్చేసి మనకి కొంచెం సింపుల్గానే ఉంటుంది, ఇలాగా జస్ట్ లైన్స్తో. రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది, సేమ్ కంటిన్యూ అవుతుంది, సేమ్ బార్డర్స్ కంటిన్యూ అవుతాయి. సో డిఫరెంట్గా ఉంది కదా. ఇది శారీ ప్రైస్ కూడా మనకి చాలా రీజనబుల్గా తక్కువలోనే ఉందండి. హోల్సేల్ ప్రైస్ కాబట్టి మనకి జస్ట్ 946 రూపీస్ మాత్రమే పడుతుంది. ఇందులో కలర్స్ ఉన్నాయి చూపిస్తాను ఇప్పుడు. ఇది మరొకటి డిజైన్ లైట్గా చేంజ్ అయింది చూడండి. ఇక్కడ టాప్ బోర్డర్ దగ్గర ఇదంతా కూడా మనకి కొంచెం సింపుల్ డిజైన్ వచ్చింది. అండ్ కిందకు వచ్చేసరికి మాత్రం మనకి ఈ షిబోరి టైప్లో వచ్చిన ఈ డిజైన్ కొంచెం అక్కడక్కడ ప్యాచెస్ లాగా కనిపిస్తూ డిఫరెంట్గా వస్తుంది. ఇది కూడా డిఫరెంట్ గ్రీన్ కలర్, ఇది చాలా బాగుంది, సటిల్గా ఉంటుంది. మీకు చాలా స్మూత్ అన్నాను కదా, ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ ఉంది. ఇది ఒక డిజైన్, ఒక కలర్ కాంబినేషన్. దీంట్లో పింక్స్ అవి యాడ్ చేశారు. ఇది గ్రే అండ్ ఎల్లో షేడ్స్లో వచ్చిన మనకి ఈ షిబోరి డిజైన్ వచ్చింది. ఇదేమో గ్రీన్ శారీ అంతా గ్రీన్ ఉంటుంది, దాని మీద మనకి షిబోరి లాంటి డిజైన్ వచ్చేసి పింక్, గ్రేస్ ఇలాంటి కలర్స్ తీసుకున్నారు. 946 రూపీస్ పడుతున్నాయి. అండ్ ఇందులో ఫైనల్లీ రెడ్ కలరు, చాలామందికి రెడ్ ఇష్టం కదా, సటిల్గా ఉన్న రెడ్ కలర్ ఇది. దీంట్లో డిజైన్ కూడా మనకి ఇలాగా చాలా నీట్గా ఇచ్చారు, చాలా అందంగా ఉన్నాయి, చాలా మంచి క్వాలిటీలో వచ్చాయి. మీరు ఎవరికైనా గిఫ్ట్ ఇచ్చినా కూడా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా ఎనీ ఏజ్ గ్రూప్ చాలా బాగుంటాయి ఇవి. ఇప్పుడు మనం warm silk sarees చూస్తున్నాం. ఇవి కూడా చాలా రిచ్గా ఉంటాయి, గ్రాండ్ లుక్ ఇస్తాయి. And at the same time మనం సింగిల్ ప్లీట్ వేసుకున్న, ప్రిల్స్ పెట్టుకున్న ఎలా చూసినా కూడా ట్రాన్స్పరెంట్గా ఉండదు. Plus at the same time చాలా గ్రాండ్ లుక్ ఇస్తున్నాయండి. కలర్ కాంబినేషన్ కూడా పైనంతా కూడా మనకి కొంచెం సటిల్ గ్రే షేడ్లోకి వస్తుంది. అండ్ కింద వచ్చేసేమో ఆనియన్ పింక్ దగ్గరలో ఉన్న షేడ్లోకి వస్తుంది. టూ షేడ్స్ కూడా చాలా బాగున్నాయి, అంటే పర్ఫెక్ట్గా సింక్ అయ్యాయి అన్నమాట. ఇలా బ్లెండ్ అవుతున్నట్లుగా హాఫ్ నుంచి కలర్ చేంజ్ అవుతుంటుంది. టూ సైడ్స్ బార్డర్స్ మీరు అబ్జర్వ్ చేస్తే పైన కొంచెం సింపుల్ బార్డర్ ఉంటుంది, కింద మాత్రం big border, golden zari border ఇచ్చారు. శారీ అంతా కూడా జరీ లైన్స్ ఇవ్వడం జరిగింది. ఇది త్రూ అవుట్ శారీ లుక్ మనకి ఇలా ఉంటుంది, ఫ్రంట్ లుక్. ఇదేమో పళ్ళు, సింపుల్ పళ్ళు విత్ టాజిల్స్ ఉంటుంది. బ్లౌజ్ మాత్రం బెనారస్ బ్లౌజ్ ఇచ్చారు, కాంట్రాస్ట్ పింక్లోనే ఇచ్చారు. సో మనకి చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది ఈ శారీ కట్టుకున్న తర్వాత. అండ్ బ్లౌజ్ కూడా కరెక్ట్గా డిజైన్ చేయించుకుంటే ఇంకా అద్భుతంగా ఉంటుంది. 2016 రూపీస్ పడుతుంది హోల్సేల్ ప్రైస్. సో ఇందులో కలర్స్ ఉన్నాయి చూపిస్తాను ఇప్పుడు. మంచి డిఫరెంట్ బ్లూ కలర్ ఇచ్చారు. బ్లూకి షేడ్ కూడా ఈ పైన షేడ్ మనకి ఇలానే ఇస్తున్నారు, చాలా లైట్ షేడ్స్ వస్తాయి, కిందేమో కొంచెం డార్క్ షేడ్స్ వస్తాయి. ఇది మరొకటి, ఇదేమో పైన కలర్, కింద వచ్చేసరికేమో గ్రీన్ షేడ్ తీసుకున్నారు. ఇక్కడ మనకి లైట్ కలర్ వస్తుంది, కింద బార్డర్ దగ్గరకు వచ్చేసరికి ఏమో మెహందీ గ్రీన్ షేడ్కి దగ్గరలో ఉన్నది వస్తుంది. అండ్ ఫైనల్లీ ఇదేమో సింగిల్ కలర్లో ఇచ్చారు, ఎల్లో కలర్. టూ సైడ్స్ మొత్తం ఆల్ ఓవర్ ఇలా సింగిల్ ఎల్లో కలర్లో వస్తుంది. 2016 రూపీస్ పడుతున్నాయి శారీస్. సో చూసారు కదండి, 3 వెరైటీస్ చూపించాను. వేటికవే చాలా అందంగా ఉన్నాయి, రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి, హోల్సేల్ ప్రైజే కాబట్టి మీరు సింగిల్ శారీ ఆర్డర్ చేసినా కూడా హోల్సేల్ ప్రైస్లోనే ఇవ్వబడతాయి. అండ్ మీరు ఇక్కడ విజిట్ చేసే సింగిల్ శారీ తీసుకున్న హోల్సేల్ ప్రైస్లోనే ఉంటుంది. మా అడ్రస్ నోట్ చేసుకోండి, ఎందుకంటే మీరు ఇక్కడికి వస్తే అద్భుతమైన శారీస్ చూడొచ్చు. ఎందుకంటే ఇక్కడ బ్రైడల్ కలెక్షన్లో కొత్త కొత్త వెరైటీస్ ఉంటాయి. ఒక బ్రైడల్ షాపింగ్ ఎప్పుడైనా చేయాలనుకుంటే మాత్రం మీకు ఒక మంచి డెస్టినీ లాగా Rameshwari Silks ఎప్పుడూ ఉంటుంది. సో ఇక్కడ తప్పకుండా మీరు విజిట్ చేస్తే చూడగలిగే కలెక్షన్స్ ఏంటంటే party wear sarees, designer wear sarees, lehengas, kurtis, dresses, petticoats, blouse pieces, ఇలా అన్ని వెరైటీస్ ఉంటాయి. బల్క్లో కూడా దొరుకుతాయి. ఎవరికైనా పెట్టుబడిగా ఇవ్వడానికి కూడా చాలా వెరైటీస్ ఉంటాయి మా దగ్గర ఆప్షన్స్. మీరు తప్పకుండా విజిట్ చేయండి. మా అడ్రస్ వచ్చేసి Rameshwari Silks, Habsiguda, VV Nagar, street number 8, beside line, Spencer super market. తప్పకుండా విజిట్ చేయండి. బ్యూటిఫుల్ కలెక్షన్ మీ సొంతం చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.